కేవలం కుతూహలం మనకి సహాయం చెయ్యదు. భగవంతుడు ఉన్నాడా అనే కుతూహలం ఉందనుకోండి. కేవలం కుతూహలంతో మీరేం చేయగలరు? ఉదాహరణకు దేవుడు ఉన్నాడు అనుకోండి. మీ తర్వాతి అడుగు ఏమిటి? తరువాత ఏం చేస్తారు? ఉదాహరణకు మీ వివాహానికి పూర్వం మీకు భార్య లేదా భర్తగా కావలసిన వ్యక్తి ఎక్కడో ఉంటారు కదా! జీవిత భాగస్వామి అయితే బాగుండును అని అనుకున్నాక పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడతారు కదా! అలాగే సత్యతత్వాన్ని అవగతం చేసుకున్నాక అప్పుడేం చేస్తారు? భగవంతునితో మీరేం చేస్తారు? మీకేమైనా ఆలోచనలున్నాయా? భగవంతునితో ఎంతకాలం ఉండగలరు?
Gibt.
ఉదాహరణకు హనుమంతుడు గాని, శంకర భగవానులు లేదా దుర్గామాత, సరస్వతీదేవి ఇలా ఎవరైనా మీ ఇంటికి వేంచేస్తే మీరు ఎంతకాలం వారిని భరించగలరు? నెల, రెండు నెలల లేదా ఒకటి రెండు సంవత్సరాల? తర్వాత ఏం చేస్తారు? హనుమాన్జీతో గాని, శంకర భగవానునితో గాని లేదా పులిపై స్వారీ చేస్తూ రక్తమోడే నాలుకతో అర్ధరాత్రి మీ ఇంటిని దర్శించే కాళీమాతతో గాని మీరు నిజంగా అనుబంధం పెంచుకోగలరా? కాబట్టి మీరు దేని వెంట పడుతున్నారో ఆలోచించండి. మీ వెతుకులాట నిజాయితీతో ప్రామాణికంగా ఉన్నదా? లేక మీది కేవలం కుతూహలమేనా? దీనిపై మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నాను. సహజ మార్గ ధ్యాన పద్ధతి మన బంధనాలను అధిగమించడంలో మనకు సహాయపడుతుంది. కాలక్రమేణా భగవంతునితో మన బంధం సైతం నిర్బంధమేనని మనం గుర్తిస్తాం. అయితే దాని అనుభూతిని మీకే వదిలేస్తూ మన దివ్య గురువర్యులు దాన్ని సైతం అధిగమించడంలో మనకు సహాయం చేస్తారని ముగిస్తున్నాను.